జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ విజయకేతనం ఎగరవేసే దిశగా నూర్ భాషా సంఘం పనిచేస్తుందని రాష్ట్ర నూర్ భాషా సంఘం చైర్మన్ రసూల్ అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాగూర్, మస్తానమ్మ, పవన్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇంకో చైర్ వేసుకో.
కదా. కాదు, ఆయన అన్నట్టు గుర్తు కదా మంచి. అదే కదా, రోజు నువ్వు ఆ మొక్కలు ఐదు వేల పేరు చూపించింది కదా.
ఓకే, స్టార్ట్ చేయండి.
మేము వైసీపీ పార్టీ పార్టీకి మద్దతుగా ఈ యొక్క ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం ఏడు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేసేదానికి, అంతే అంతేకాక ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకునేదానికి మేము సమా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే మా నూర్బాసంగీలను గుర్తించిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మాకు నూర్బాసా ఫెడరేషన్ ఇచ్చింది జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత నూర్బాసా కార్పొరేషన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతోమందికి నూర్బాసను గుర్తించి ఏలూరు మేయర్ అయితేమి, కార్పొరేషన్ల చైర్మన్లు అయితేమి ఎన్నో పదవులు ఇచ్చి మా నూర్బాసంగులు ఆదుకున్న కుటుంబము వైఎస్ఆర్ కుటుంబము. అంతేకాదు, ఈరోజు నవరత్నాల ద్వారా ప్రతి పేదవానికి పథకాలు అందుతున్నాయి. ప్రతి పేదవాడు ఆనందంగా జీవించాలంటే మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ రావాలా. జగనన్న పార్టీకి మనమంతా మద్దతు ఇస్తేనే బడుగు బడుగు బలహీన వర్గాలకు మంచి రోజులు వస్తాయి. జగనన్న మనకు అవసరము. ఈ దేశము ఈ దేశంలో పెన్షన్లు ఇచ్చే రాష్ట్రము మన రాష్ట్రమే మొదటి స్థానంలో ఉంది. ప్రతి ఇంటికి రేషను, ప్రతి ఇంటికి ఆరోగ్యము, ప్రతి పౌరునికి విద్య అనేది దేశంలో మన మన ముఖ్యమంత్రి గారికే ప్రథమ స్థానం ఉంది. ఇట్లాంటి పథకాలు ప్రవేశపెట్టిన స్థానంలో ప్రత్యేక రాష్ట్రమైన ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నా కానీ ఆయన అధిగమించి ఈ ప్రతి ఒక్కరికి ఆదుకున్న దేశంలో ఏకైక వ్యక్తిని మన జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతా మా నాయకుల మా మా నాయకుల మద్దతుతో మా నాయకుల మా నాయకుల మద్దతుతో మేమంతా ఏడు నియోజకవర్గాలు వైసీపీ అభ్యర్థులకు మా ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మేము మద్దతు తెలుపుతున్నాం. మా ఒంగోలు నూర్బాస వారి ద్వారా మీరు కూడా పత్రికా విలేకరులు మీకు వచ్చినందుకు చాలా thanks. ఖచ్చితంగా వాస్తవ విషయాలు మీరు కూడా గమనించి ప్రజలకు ఏ పార్టీ అండగా ఉంటుందో దానికి అవకాశం ఇచ్చి ప్రోత్సహించి సహకరిస్తే బాగుంటుందని సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాను.
మొత్తంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి మద్దతు పలుకుతుంది.
ఎందువల్ల పలుకుతుందంటే రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిం మైనారిటీలకు ఇచ్చారు. అంతకంటే రెండు అడుగులు ముందుకేసిన జగన్మోహన్ రెడ్డి గారు మనందరము చూసాం, ముస్లిం మైనారిటీలలో వెలుగులు నింపాలని ఆ ఉర్దూను రెండవ అధికార భాషగా చేయటమే కాకుండా మౌజంలకు ఇమాములకు పదివేలు ఐదు వేలు గౌరవ వేతనాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అదేవిధంగా మస మదరసాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. వైఎస్ఆర్ షాదీ తోఫా, ముఖ్యంగా ముస్లిం మైనారిటీలలో ఉన్నటువంటి అమ్మాయిల వివాహ సమయంలో, పేదవారైనటువంటి అమ్మాయిల వివాహ సమయంలో వైఎస్ఆర్ షాదీ తోఫా పేరు మీద లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. గతంలో మనం చూసాం, గల ముస్లింల యొక్క పవిత్ర ప్రదేశంగా అందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా మక్కాకు వెళ్ళాలి అని హజ్ యాత్ర చేస్తూ ఉంటారు. అలాంటి హజ్ యాత్ర సొంత రాష్ట్రం నుంచి కాక పక్క రాష్ట్రం నుంచి ముస్లిం మైనారిటీలు నా ముస్లింలు ఎందుకు వెళ్ళాలి అన్నట్టు గన్నవరం నుంచి ఎంబారికేషన్ పాయింట్ ద్వారా పద్నాలుగు కోట్ల ఆర్థిక భారం పడినప్పటికీ అక్కడ ఒక పాయింట్ని ఏర్పాటు చేసి ముస్లిం సోదరులందరూ కూడా సొంత గడ్డపై నుంచే హజ్ యాత్ర చేసే విధంగా జగనన్న ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గతంలో ఫోర్ పర్సెంట్ రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కులాలకు రిజర్వేషన్ ఉంటుంది కానీ మతాలకు రిజర్వేషన్ ఉండదు అని అందరూ ఖండించినప్పటికీ ఆయన చెప్పినటువంటి మాట ఈ రోజుకి ముస్లిం మైనారిటీలు గుర్తుపెట్టుకో ఉన్నారు. ఏమని చెప్పారు ఆయన ఆ రోజు? మనం చూడాల్సింది ఇక్కడ మతము కులాలు కాదు, ఆ ముస్లిం మైనారిటీ యొక్క వెనుకబాటుతనాన్ని ముఖ్యంగా మనం చూడాలి అని రిజర్వేషన్ కల్పించారు. ఆ క్రమంలోనే ఈరోజు ముస్లిం మైనారిటీలందరూ కూడా ఇంజనీర్లుగా డాక్టర్లుగా ఉన్నారు అంటే ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం అని చెప్పవచ్చు. ఇలాగా ఇలాంటి కరోనా సమయంలో కూడా ముఖ్యంగా పేదవారైనటువంటి మసీదుల్లో ఉన్నటువంటి ఇమాములు మౌజర్లకు కరోనా సమయంలో కుటుంబ పోషణ కోసం ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ముస్లిం మైనారిటీల యొక్క జీవితాలలో వాళ్ళ హృదయాలలో చెరగని ముద్ర వేసింది వైఎస్ఆర్ కుటుంబం.
నూర్ బాషా ముస్లిం సోదరుల తరపున ముందుగా నిన్న జరిగిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వై జగన్మోహన్ రెడ్డి మీద గారి మీద జరిగిన దాడిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ కూడా చెప్పిన చెప్పినట్టుగా మేనిఫెస్టోలో ఏం పెట్టాడో అవన్నీ కూడా పూర్తి చేసి చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికల అయిపోగానే మేనిఫెస్టోని బుట్టదాఖలు చేసిన విధంగా కాకుండా ఒక భగవద్గీత లాగా, ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా భావించి మొత్తం సంక్షేమ పథకాలు పూర్తి చేయడమే కాకుండా చెప్పని అనేక సంక్షేమ పథకాలు కూడా పూర్తి చేసి ఈరోజు జనంలో తిరుగుతూ ఉంటే ఆ వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక టీడీపీ మూకలు ఒక కుట్రపూరితంగా మోసపూరితంగా ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని వాళ్ళు ముందుగానే దాడి చేయలో చేశారంటే టీడీపీ ఓటమిని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అంగీకరించేనట్టు అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక నూర్ బాషా ముస్లిం సోదరుల వ్యతిరేక పార్టీ. మీరు గతంలో ఒక చరిత్రలో చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగులో బీజేపీ తోటి కలిసి పోటీ చేసి పంతొమ్మిది వచ్చేసరికి విడిపోయి ముస్లిం సోదరులందరికీ కూడా నేను చారిత్రక తప్పిదం చేశాను బీజేపీ తోటి కలిసి, ఇక నా జీవితంలో ఎప్పుడు కూడా బీజేపీ తోటి కలవనని ముస్లిం సోదరులకి క్షమాపణ చెప్పిన రోజులు ఉన్నాయి. అదే సందర్భంలో ముస్లిం సోదరుల్ని ఈ దేశంలో ముస్లిం సోదరులు స్వాతంత్ర పోరాటంలో హిందువులతో కలిసి సమానంగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాంటి ముస్లిం సోదరుల్ని గుంటూరులో జరిగిన నారా అమారా టీడీపీ మహారాణి నలుగురు యువకులు అన్నా మీరు చెప్పిన వాగ్దానాలు అమలు చేయలేదన్నందుకు దేశద్రోహం, ఈ దేశ చరిత్రలో కూడా ముస్లిం సోదరుల మీద ఎవరు పెట్టని విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దేశద్రోహం కేసు పెట్టి ఆయన్ని వాళ్ళని జైలు పాలు చేసిన చరిత్ర కూడా మనం తెలుసు.
జరిగింది.